డ్రగ్స్ నివారణలో రాష్ట్రానికి ప్రపంచంలోనే అగ్రస్థానం దక్కడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. నూట ముప్పై ఎనిమిది దేశాలతో పోటీపడి ప్రథమ స్థానం సాధించడం గర్వంగా ఉందన్నారు. దుబాయ్లో జరిగిన వరల్డ్ పోలీస్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో Excellence in Anti Narcotics award విభాగంలో రాష్ట్రానికి మొదటి స్థానం దక్కగా ఈ పురస్కారాన్ని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ అందుకున్నారు. పురస్కారం అందుకున్న సివి ఆనంద్ సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు ఈ అవార్డు మరింత బలాన్ని చేకూరుస్తుందని సీఎం అన్నారు. ఈ ఘనత సాధించిన హైదరాబాద్ సిపి సివి ఆనంద్, ఆయన బృందానికి సీఎం అభినందనలు తెలిపారు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణకు కృషి చేస్తున్న ప్రతి పోలీసుకు మద్దతుగా ఉంటానని, ప్రపంచానికే తెలంగాణ రోల్ మోడల్గా ఉండాలనేదే తన ఆకాంక్షని సీఎం పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల కట్టడిలో నగర పోలీసులు చేపట్టిన చర్యలకు ప్రపంచ వేదికపై గుర్తింపు లభించిందన్నారు. మూడేళ్ల క్రితం ఆనంద్ సారథ్యంలో హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ఏర్పాటు చేశారు.